హాయ్ టు ఆల్. ఏంటా సంచి పట్టుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను, హైదరాబాద్ నుంచి కస్టమైజేషన్కి శారీస్ వచ్చాయని. అవి మా సిస్టర్ వాళ్ళవే కాబట్టి వాళ్ళు ఇన్ని రోజులు ఉన్నా కానీ ఏమనలేదు. ఇంకా వీలు కుదరక వాళ్ళకి అర్జెంట్ ఏం లేదు కాబట్టి మేము అమ్మ లేట్గా కుట్టేసింది. ఈ రోజే కంప్లీట్ అయిపోయాయి. అంటే నిన్న వీడియో తీశాను, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్, దీనిపైన మొత్తం కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. నేను కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి లాంగ్ హ్యాండ్స్ పెట్టింది. నేను ఎందుకు వేసుకున్నాను అని చూస్తున్నారా? ఇది మా సిస్టర్దే కాబట్టి నేను వేసుకున్నాను. నాకు కొంచెం లూజ్గా ఉంటాయి, అక్కకి కరెక్ట్ సైజ్ కాబట్టి నాకు లూజ్గా ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ గేరాతో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్. ఇలా అక్క అయితే త్రీ డ్రెస్సెస్ ఇచ్చింది స్టిచ్చింగ్ కోసం. నేను ఓన్లీ అక్క డ్రెస్సెసే వేసుకున్నాను. ఇంకొక అక్క ఉంది కదా, తనవి వేసుకోలేదు. తనది ఇంకా సైజ్ కొంచెం ఎక్కువగా ఉంది, అది ఇంకా లూజ్గా ఉంటుంది నాకు కాబట్టి ఇంకా అవేం వేసుకొని చూపించలేదు. ఇది వచ్చేసి ఇంకొక అక్కది. ఇలాగా మొత్తం ఫైవ్ డ్రెస్సెస్ అని చెప్పాను కదా, వీటన్నిటికీ కూడా బ్యాక్ సైడ్ సింపుల్గా డోరీస్ పెట్టింది. కొన్నిటికేమో అంబ్రిల్లా కట్ పెట్టి కింద జిగ్ జాగ్ చేసింది, ఇంకొన్నిటికేమో మంచిగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసింది. ఈ గ్రీన్ కలర్దేమో సింపుల్గా ప్లెయిన్గా కుట్టేసింది. ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టేసి బ్యాక్ కూడా డీప్ నెక్ పెట్టేసింది, రౌండ్ ఇలా పెట్టి డోరీస్ పెట్టేసి స్టిచ్ చేసింది. ఈ డ్రెస్ వచ్చేసి ఇంకొకటి అక్కది, ఇంకొక అక్క అని చెప్పాను కదా, ఆ అక్కదే. దీనికి కూడా కింద ప్రిల్స్ పెట్టింది. ప్రిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి. గేర మొత్తం పెట్టేసింది. బ్లౌజ్ పీస్ అనేది కాంట్రాస్ట్లోనే వచ్చింది కాబట్టి ఇంకా మొత్తం కలిపేసి స్టిచ్ చేసేసింది. శారీ మొత్తం పెట్టేసరికి గేరా కూడా చాలా బాగా వచ్చింది. ఇలాగ లాస్ట్ డ్రెస్ వచ్చేసి మా అక్కది. ఈ అక్క డ్రెస్ ఇది కూడా వేసుకొని పిక్ పెట్టాను. పిక్స్ క్లియర్గా లేవు కానీ పిక్స్ అయితే తీసి పెట్టాను. ఇవైతే బుట్ట హ్యాండ్స్ పెట్టి నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. క్లాత్ వచ్చేసి క్రష్ క్లాత్. ఫస్ట్ చూపించిన శారీ తప్ప మిగిలినవన్నీ కూడా క్రష్వే. ఇలా ట్రై చేశాను, అందరూ తీస్తారు కదా అందుకే ట్రై చేశాను. లా ఈ ఫైవ్ కూడా ఈరోజు మమ్మీ హైదరాబాద్ వెళ్తుంది. అంటే ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజు హైదరాబాద్ వెళ్తుంది కాబట్టి తీసుకొని వెళ్తుంది. ఇక్కడ నేనేం చేస్తున్నా అని నవ్వుకుంటున్నారా? నా నెంబర్ అనేది ఇస్తాను, ఎవరికైనా CUSTAMIZATION కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అని చెప్తున్నా. డ్రెస్సెస్ వేసుకున్నాక లుక్ అనేది ఇలా ఉంది. ఇవన్నీ అంత క్లారిటీగా అనిపించలేదు. ఈ డ్రెస్ అయితే ఈ అన్ని డ్రెస్సెస్లో నా ఫేవరెట్ డ్రెస్ అయిపోయింది. అండ్ గ్రీన్ కలర్ వచ్చేసి అక్కది. ఈ త్రీ డ్రెస్సెస్ కూడా మా సిస్టర్వి, ఇంకొక టూ డ్రెస్సెస్ ఏమో వాళ్ళ ఫ్రెండ్వి. ఈ టూ డ్రెస్సెస్ కూడా యాడ్ చేశాను. ఎలా ఉన్నాయో చూడండి. కొంచెం బ్లర్గా వచ్చినా కానీ డ్రెస్సెస్ అయితే చాలా బాగా స్టిచ్చింగ్ కుదిరింది. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి.